నా పేరు బీదా లక్ష్మణానంద. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ సర్వేల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. సో ముందుగా ఈరోజు మన పాత్రికేయ మిత్రులందరూ కూడా మా అసోసియేషన్ తరపున మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మా గ్రామ సర్వేల యొక్క సమస్యను పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రభుత్వానికి, ప్రజలకు తెలియజేసేదానికి కొంచెం సంతోషంగానే ఉంది. ఎందుకంటే సో మీ ద్వారానే, మన పాత్రికేయ మిత్రుల ద్వారానే మన సమస్యలు ఏదైనా సరే, అది ప్రజల పక్షాన కానీ ప్రభుత్వం సంబంధించి కొన్ని ఏదైనా సరే పనులు జరగాలన్నా, అంటే అసోసియేషన్ తరపున సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయాలన్నా కూడా పాత్రికేయులు అనేది చాలా కీలకంగా పనిచేస్తుంటారు. సో ఈరోజు మేము ఏదైతే మన నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో చలో కలెక్టరేట్ ప్రోగ్రామ్ అనేది చేసింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ సర్వేయర్ల సంఘం రాష్ట్ర కార్యవర్గం నిర్దేశించిన మేరకే గత శనివారం నుంచి కూడా మేము పెన్ డౌన్ కార్యక్రమం చేస్తూ శాంతియుత నిరసన తెలుపుతూ ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర కార్యాచరణలో భాగంగా ఈ రోజు నుంచి 25 నుంచి 27 వరకు, అంటే బుధవారం నుంచి శుక్రవారం వరకు కూడా మనకి జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో ఉన్న గ్రామ సర్వేలు అందరూ కూడా మాస్ క్యాజువల్ పెట్టుకొని మేము కొన్ని నిరసన కార్యక్రమం చేస్తున్నాము. అందులో భాగంగా వచ్చేసరికి ఈరోజు మన నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో చలో కలెక్టరేట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దీనికి జిల్లాలోని గ్రామ సర్వేలందరూ అన్ని మండలాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈ జిల్లాలోని గ్రామ సర్వేలందరూ కూడా రేపటి రోజున, రేపు మరియు ఎల్లుండి విజయవాడలో ధర్నా చౌక్లో జరిగే రిలే నిరాహార దీక్షలో మా జిల్లా తరపున యూనియన్ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మా యొక్క ప్రధాన సమస్యలు వచ్చేసరికి ఈరోజు మేము ఉద్యోగాలు చేస్తున్నా కూడా మేము రోడ్డు మీదకి రావడానికి లేదా మా సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇలా నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి ప్రధాన కారణం మనకి కొన్ని ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. అందులో మొదటిది రేషనలైజేషన్. సో ఏదైతే విజన్ 2047 కార్యక్రమంలో భాగంగా సచివాలయ ఉద్యోగస్తుని క్రమబద్ధీకరణ లేదా హేతుబద్ధీకరణ చేయడం అనేది ప్రభుత్వం అనేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే గ్రామ సచివాలయ వ్యవస్థని సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. గతంలో జనాభా ప్రతిపాదికన ప్రతి 2500 జనాభాకి సంబంధించి కొన్ని ఫంక్షనరీస్తో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఈ ప్రభుత్వం వచ్చేసరికి మనకి జనాభా ప్రాతిపాదికనే సో ఫంక్షన్ కొన్ని సచివాలయాల్లో ఫంక్షనరీస్ ఎక్కువ మంది ఉన్నారు, కొన్ని సచివాలయాల్లో ఫంక్షనరీస్ తక్కువ ఉన్నారు. వీళ్ళందరినీ రేషనలైజేషన్ చేయాలనే ఉద్దేశంతో మనకి జనాభా ప్రాతిపాదికన ఇప్పుడు వచ్చేసరికి క్లస్టర్ విధానంలో 2 సచివాలయాలు లేదా 3 సచివాలయాలు కలిపి ఒక సర్వేయర్ని నియమించడం అనేది జరుగుతుంది. సో గతంలో వచ్చేసరికి ఒక్కో సచివాలయం సర్వేయర్ పనిచేసేటప్పుడు సుమారు 5,000 నుంచి 10,000 మధ్య విస్తీర్ణంతో ఒక సచివాలయంలో పనిచేసేవారు. సో అదే ఇప్పుడు రేషనలైజేషన్లో క్లస్టర్లో భాగంగా వచ్చేసరికి సుమారు 10 నుంచి 15,000 ఎకరాలు ఉన్న భూమికి మేము ఈరోజు ఈ క్లస్టర్ విధానంలో పనిచేయాల్సిన స్థితి ఏర్పడింది. సో ఈ క్రమంలో ఏంటంటే ఈ రేషనలైజేషన్ భాగం సుమారు మన నెల్లూరు జిల్లాలోని 430 మంది దాకా గ్రామ సర్వేలు ఇంతమంది ఉండగా రేషనలైజేషన్ చేసిన తర్వాత క్లస్టర్ విధానం వచ్చి 290 మంది మనకి ఒరిజినల్ సచివాలయంలోకి వస్తున్నారు. మిగిలిన అందరూ కూడా మనకి సర్ప్లస్ అనే పరిధిలోకి వెళ్తున్నారు. సో ఇక్కడ అదేవిధంగా రీసర్వే ప్రక్రియలో మేము వచ్చేసరికి ఎంతో హై రిస్క్తో మేము పనిచేస్తున్నాం. సో అలాంటి రిస్క్ అలవెన్స్ కానీ ఎలాంటి మనకి లేదు. ఇంకోటి వచ్చేసరికి ప్రధానమైన సమస్య మనకి జీవో నెంబర్ 5. సో ఇప్పుడు వచ్చిన ట్రాన్స్ఫర్స్లో వచ్చేసరికి సచివాలయ ఉద్యోగస్తులు సొంత మండలంలో పనిచేయకూడదు, వాళ్ళు వేరొక మండలం దాటి వెళ్ళాలని అంటున్నారు. సో మండల స్థాయి ఉద్యోగులకు మాత్రమే మనకి మా మండలం కాకుండా వేరే మండలం చేయాల్సి వస్తుంది. సో గ్రామ స్థాయిలో ఉండే ఉద్యోగులకి ఇది తగిన పని కాదని మా అందరి అభిప్రాయము.
నా పేరు అంకయ్య, నేను విలేజ్ సర్వీస్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లోని మెంబర్ని. ప్రస్తుతం ఇప్పుడు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే రేషనలైజేషన్ ప్రక్రియ. ఇప్పుడు ఇది ఒక విలేజ్ సర్వేర్కే కాదు, ఇది జిఎస్డబ్ల్యూఎస్లో డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి కూడా ఇందులో చాలా సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ ఇదివరకు జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు జీవో నెంబర్ 1 నుంచి 6 దాకా రిలీజ్ చేసింది. ఇందులో ముఖ్యంగా మీకు ఇప్పుడు తెలియజేస్తే జిఓస్ ఏమంటుందంటే సెక్రటేరియట్లు ఏ క్లాస్ ఏ బి సి అని మూడు క్లస్టర్ విధానాలు తీసుకొచ్చింది. అందులో ఏలో 6 మంది స్టాఫ్, ఏడులో బిలో 7 మంది స్టాఫ్, సిలో 8 మంది స్టాఫ్ని ఇలాగా పెట్టారనమాట. దీంట్లో ఇప్పుడు మాకు ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే రేషనలైజేషన్ ప్రక్రియ ఫస్ట్ మేమందరం అడిగేది రేషనలైజేషన్ ప్రక్రియను కంప్లీట్ చేయండి. రేషనలైజేషన్ ప్రక్రియ ఎలా చేస్తున్నారో, ఏ ప్రాతిపదికన చేస్తున్నారు? ఆల్రెడీ మీరు జీవోలు ఇచ్చారు కదా, దీంట్లో ఏ విలేజెస్ ఉన్నాయో ఆ విలేజెస్కి ఎస్ అని నో అని ఇచ్చినారు. 2-3 విలేజెస్ కలిపి ఒక క్లస్టర్గా తీసుకున్నారు. మీ ఈ ట్రాన్స్ఫర్ ప్రక్రియ అనేది మొదటగా మేము అడిగేది ఈ క్లస్టర్ వైజ్ ట్రాన్స్ఫర్ ప్రక్రియ చేస్తున్నారా, లేదంటే సచివాలయం వైజ్ ట్రాన్స్ఫర్ ప్రక్రియ చేస్తున్నారా? అంటే సచివాలయం వైజ్ అంటే ఎస్ ఉన్నా నో ఉన్నా అక్కడ ట్రాన్స్ఫర్ పెట్టుకునే వెసులుబాటు ఉందా లేదా అని మేము అడుగుతున్నాం. ఒకవేళ సచివాలయం వైజ్ ట్రాన్స్ఫర్ ప్రక్రియ జరుపుతాము, దాని తర్వాత రేషనలైజేషన్ చేసి అప్పుడు ఎవరైతే సర్ప్లస్గా మిగిలి ఉన్నారో వాళ్ళని మేము వేరే డిపార్ట్మెంట్కి ఆన్ డ్యూటీ కానీ పర్మనెంట్గా కానీ పంపిస్తామని ఒక నోట్ కానీ గవర్నమెంట్ ఇస్తే మాకు ఎలాంటి సమస్య లేదు. కాకపోతే ఇక్కడ ఏమంటుందంటే గవర్నమెంట్ క్లస్టర్ వైజ్ మన ట్రాన్స్ఫర్స్ అనేది చేస్తామని చెప్తున్నారు. క్లస్టర్ వైజ్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే విలేజ్ సర్వేయర్ గారిని తీసుకుంటే మొత్తం 9,000 మంది ఉన్న రాష్ట్రంలో 9,000 మంది ఉన్న గ్రామ సర్వేయర్లు ప్రస్తుతం క్లస్టర్ వైజ్ చూసుకుంటే 4,722 మంది సర్ప్లస్లో ఉన్నారు. ఇప్పుడు ట్రాన్స్ఫర్లో ఈ 4,722 ఈ సచివాలయం అనేది పోస్టింగ్ ఇవ్వరు, మిగతా వాటికి పోస్టింగ్ ఇస్తున్నారు. ఈ 4,722 మంది అనే సర్వేయర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ క్లస్టర్లో ఉండిపోతున్నారు, సర్ప్లస్గా ఉండిపోతున్నారు. ఈ 4,722 మందికి మేము అడిగేది మొదటగా సర్ప్లస్లో ఉన్న వారికి రేషనలైజేషన్ ప్రక్రియలో వారికి ఎటువంటి డిపార్ట్మెంట్లోకి పంపిస్తున్నారు, ఏ విధంగా వాళ్ళని తీసుకుంటారు అనేది కంప్లీట్ చేశాకే దాని తర్వాత మన ట్రాన్స్ఫర్ ప్రక్రియ చూసుకుంటే అందరికీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అది ఇంకా మాట్లాడాలంటే విలేజ్ సర్వేయర్ల గురించి మాట్లాడితే మేము గ్రేడ్ 3గా జాయిన్ అయ్యాము. ఇదే విధంగా గత ప్రభుత్వం మమ్మల్ని గ్రేడ్ 2గా రికగ్నైజ్ చేశారు. గ్రేడ్ 2 నుంచి గ్రేడ్ 1కి ప్రమోషన్ వెళ్ళాలంటే ఇతర సచివాలయ ఉద్యోగులు ఇతర డిపార్ట్మెంట్లకి ఎవరికి కూడా గ్రేడ్ చేంజెస్కి డిపార్ట్మెంట్ టెస్టులు లేవు.